శ్రీమాత్రే నమః. అమ్మ కదంభం ఎలా తయారు చేయాలో చూద్దాము. నేను ముందుగా ఒక గ్లాసు బియ్యంకి ఒక 100 గ్రామ్స్ పెసరపప్పు వేసి కడుక్కొని మామూలుగా అత్తెసరు పెట్టానండి. మాకు ఒక గ్లాసుకు 2 గ్లాసులు పెడతాం కదా, నేనైతే 3 గ్లాసులు పెట్టేసి నేను స్టవ్ మీద పెట్టేశాను. పెట్టేసిన తర్వాత కాయగూరలు కడిగి కట్ చేసి ఉంచుకున్నాను. తర్వాత ఒక దానికి సరిపడినటువంటిది మనకు తెలిసిపోతుంది కదా, పప్పుచారు గట్టా చేస్తూ ఉంటాం కదా, అట్లాగే మనం చింతపండు నానవేసుకుని ఉంచుకొని తర్వాత మనం పొయ్యి మీద పెనం పెట్టుకోవాలి. ఈలోపు ప్రిపరేషన్స్ అయిపోతూ ఉంటాయి కదా. చూడండి, పెనం వేసిన తర్వాత ఇదిగోండి బాణలి వేసాను. కిందన స్టవ్ వెలిగించి మీకు ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చిమిర్చి వేసి ఎండుమిర్చి కూడా చిక్కి వేసాను. తర్వాత కరివేపాకు, ఇవన్నీ వేగుతూ ఉండగా కాయగూరలు కట్ చేసి ఒక్కొక్కటిగా వేస్తూ వేయిస్తూ ఉన్నాను. అయితే మీకు అడుగు పట్టకన్నా చూసుకోవాలి. కొంచెం దళసరిన అయినటువంటి బాణాలు వేస్తే మీకు టేస్టీగా ఉంటుంది, మీకు అడుగు పట్టకన్నా మాడకన్నా ఉంటుంది. కొంచెం ఆయిల్ కూడా ఎక్కువగానే పడుతుంది దీంట్లోన. ముక్క వేగాలి కదా, ముక్క వేగకన్నా మీరు వేసేస్తే అంత టేస్ట్గా అనిపించదు, కొంచెం పచ్చి పచ్చి వాసన అనిపిస్తుంది. మీకు ముక్క ఎంత బాగా వేగితే తాలింపు బాగా మనకి తాలింపులోనే తెలిసిపోతుందండి. కొంచెం హై కాదు సిమ్లో కాదు, మధ్యలో పెట్టుకొని మిడిల్ ఫ్లేమ్లో పెట్టుకొని మనం తాలింపు చూసారా ఎలాగ చిన్న పొగలా వస్తుంది. అలా పొగలా రావాలి, అలాగని ఎక్కువ మాడిపోయేటట్టు రాకూడదు. అలాగని సిమ్లో ఉంటే మనకి తాలింపు వేగదు. ఆ తాలింపులోనే మనకి గుమ్ముగా ఎలా రావాలి అనేది మనకు తెలిసిపోతుంది, స్మెల్ కూడా తెలిసిపోతుంది. ఆ తాలింపు వచ్చేటప్పటికి మనం చాలామంది ఏం చేస్తుంటారంటే సాల్ట్ ఎలా వస్తుంది అనేసి అని ఆలోచిస్తూ ఉంటారు, కానీ వాసన చూసి సాల్ట్ సరిపోయిందో లేదో కూడా మనం చెప్పేయచ్చు. ఈ తాలింపు అయిపోయిన తర్వాత ఇదిగోండి బెండకాయ ముక్కలు. నేనైతే బెండకాయలు, దొండకాయలు, టమాటీలు, తర్వాత కంద ఉంటుంది కదండి, కందదుంప, దోసకాయ, వంకాయ, మళ్ళీ తెల్లదుంప, ఎర్రదుంపలు అంటారు కదా, స్వీట్ దుంప, Sweetpotato అంటారు, అది కూడా వేసాను. అవన్నీ అంటే నేను ఎక్కువ ఎక్కువే పెట్టాను, కానీ కొంచెం కొంచెం వేసాను. వీటిలోని మరీ స్వీట్ ఎక్కువైపోతుంది అని చెప్పేసి అవన్నీ వేసి ఇంకా ఆయిల్ చాలా పోతే కూడా మళ్ళీ వేసాను. అలా వేయించుకున్న తర్వాత అప్పుడు సాల్ట్, తర్వాత ధనియా పౌడరు, కొద్దిగా సాంబార్ పౌడరు, ఇవన్నీ వేస్తే టేస్టీగా ఉంటుంది. కొంచెం పసుపు ఇవన్నీ కూడా వేసాను. వేసి వేయించుకుంటున్నాను.
కానీ కొంచెం కొంచెం బాగా బాగా వేగాలండి ముక్క. ముక్క బాగా వేడితే మనకి బాగా వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. అదే ముక్క పచ్చి పచ్చిగా ఉంటే టేస్ట్ ఉండదు. ఆ తర్వాత సాల్ట్ తగినంత, మనకు తెలిసిపోతుంది కదా, మనం రైస్ కూడా అందులో కలపాలి కాబట్టి సాల్ట్ తగినంత వేసి బాగా మగ్గిన తర్వాత మధ్య మధ్యలో మూత పెట్టుకొని మళ్ళీ కలుపుతూ ఉండాలి. ఈలోపు టమాటీలు కూడా వేగుతూ ఉన్నాయి చూసారా, అక్కడ మెత్తబడతాయి. కొంచెం టమాటీ ముక్క మెత్తపడింది ఎప్పుడో కొంచెం బాగా వేగినట్టు లెక్క. ఈలోపు మనకి ఇక్కడ చింతపండు పులుసు పిసికేసి వేసేస్తాము. వేసిన తర్వాత ఇంకా మరుగుతూ ఉంటుంది, చూడాలి, అలా మధ్య మధ్యలో చూస్తూ ఉండాలి. చూసారా, కలుపుతూ ఉంటే మళ్ళీ మూత మధ్యలో మధ్యలో మూత పెట్టుకొని మళ్ళీ మళ్ళీ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కలిపిన తర్వాత నేను బాగా ఉడికిన తర్వాత మీకు ఈ అన్నము పప్పు ఉడకబెట్టుకున్నాం కదండి, అవి చూస్తాము. అది ఉడికింది కదా, అది ఆఫ్ చేసి ఇప్పుడు బాగా మరిగిన తర్వాత ఈ పులుసు గట్ట ముక్క ఉడికిందా లేదో మనం చూసుకోవాలి. ముక్క ఉడికిన తర్వాతనే మనం రైస్ వేయాలి, లేకపోతే ముక్క ఉడికిన తర్వాత ఉడక ముందు మనం వేసామనుకోండి రైస్, మనకి టేస్ట్ అంత బాగా రాదు. చూసారా, ఇలా ఇలా అనగానే ముక్క చితికిపోయింది. మరీ ముక్క మెత్తపడిపోయిన తర్వాత వేసినా కూడా అంత జిగట జిగటగా బంక బంకగా అనిపిస్తుంది. కాబట్టి ముక్క బాగా మెత్తబడకూడదు, అలాగని ఉడికిపోవాలి, అది చూసుకోవాలి. ఆ పదుని మనం చూసుకొని మనం ఈ రైస్ పప్పు ఉడకబెట్టుకున్నాం కదా, ఇవి వేసుకోవాలి అందులోకి. అది వేసుకొని చక్కగా ఉండకట్టకన్నా లూజు లూజుగా చేసుకోవాలి. మరి మధ్య మధ్యలో ఉండలు లేకుండా చూసుకోవాలి. అలా చూసుకొని చక్కగా కలుపుకుంటే కదంబం రెడీ. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. ఇది అయిన తర్వాత మనకి గార్నిష్కి వేసుకుంటే వేసుకుంటారు. నేనైతే మటుకు నెయ్యి వేసాను, కొత్తిమీర కొందరు వేస్తారు, నేనైతే ముందుగానే కొత్తిమీర వేసాను దీంట్లోన. తర్వాత కొంచెం ఇంగువ పొడి వేసుకుంటారండి. ఇంగువ పొడి వేసుకుంటే మనకి అమ్మవారికి నైవేద్యంగా పనిచేస్తుంది. బ్రాహ్మణ్స్ ఎక్కువ ఇంగువ వాడుతూ ఉంటారు, ఇంగువ ఆవు నెయ్యి. నేను కూడా అవే వేసాను. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. స్మెల్ అయితే అదిరిపోతూ ఉంది, టేస్ట్. మరి అమ్మవారికి నైవేద్యం పెట్టిన తర్వాత అప్పుడు అమ్మని కదుపుతాం కదా. ఈరోజు 10వ రోజు దశమి, ఈరోజు అమ్మవారికి ఉద్వాసం చెప్తాము. శ్రీమాత్రే.